హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. పొద్దున్న లేసి ఇల్లు వాకిలి ఊడ్చుకొని ఇంటి ముందర ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం పూర్తి అయిపోయిన తర్వాత వంట కార్యక్రమం మొదలు పెట్టాలి. ప్రతి ఇంట్లోనూ ఇలాగే ఉంటుంది, పల్లెటూర్లలోనూ పట్టణాల్లోనూ రెండిట్లోనూ ఇలాగే ఉంటుంది. ఇందులో తేడా ఏముండదు. కాకపోతే పట్నం వాళ్ళు లేటుగా లేయచ్చు, పల్లెటూరులో అలా అయితే కాదు. ఈ పనులన్నీ చేసుకోవాలి, ఇంతకుముందే ఆవుల దగ్గర అయితే క్లీన్ చేసుకోవాలి. అవన్నీ వీడియో తీయలేదు కానీ నేను కాకపోతే రోజు చేయాలనుకుంటున్నాను, డైలీ రొటీన్ లాగు చేయలేకపోతున్నాను. ఈరోజైనా కాస్త చేయాలనేసి అన్ని పనులు చేయకపోయినా కొన్ని కొన్ని వీడియో తీసి పెట్టాలని అయితే చేస్తున్నానండి. అమ్మ అయితే వచ్చి రెండు రోజులైంది, మీ అందరికీ కూడా తెలుసు. అమ్మ అయితే పాత్రలు కడుగుతా ఉంది. అమ్మని ఒక్కరోజు ఒక నిమిషం ఊరికే ఉండమన్నా ఉండదు అసలు. నేను నిన్న మధ్యాహ్నం కడిగిన పాత్రలన్నీను ఇంట్లో తెచ్చి బోర్లిచ్చేస్తున్నాను. ఇవి బోర్లిచ్చేసిన తర్వాత వంట పని మొదలు పెట్టాలి. ఫ్రిడ్జ్ అయితే తీసాను. మొన్న అయితే మా పక్కూరు దగ్గరికి వెళ్ళి గురుగా కోసుకొచ్చాను కదండి, అదైతే ఉంది. దాన్ని అయితే తీసి శుభ్రం చేసుకుంటున్నాను. మొత్తం శుభ్రం చేసి పెట్టేసి పులగూరకైతే కుక్కర్లో పెట్టేసి సంగటి చేసుకోవాలి. సంగటి అంటే రా మా రాగి ముద్ద అండి. మాకు రాగి ముద్ద ఖచ్చితంగా ఉంటేనే పొద్దున్న అన్న మధ్యాహ్నం అన్నా సాయంత్రం అన్నా మూడు పూట్ల ఉంటే కూడా తింటాం, మాకేం ఇబ్బంది ఉండదు. ఇంకా పులగూర అయితే అయిపోయింది, తిరుగుబాత అయితే పెట్టేశాను, సంగటి కూడా చేసేసానండి. సంగటి వీడియో తీయలేదు. అమ్మ అయితే తలదూతా ఉంది. నువ్వేమన్నా చిన్న బిడ్డ, నీకెందుకు తలదువేది అనుకోవచ్చు. మనం ఎంత పెద్ద బిడ్డలైనా సరే అమ్మకు మాత్రం ఎప్పటికీ మనం చిన్నపిల్లల్లాగే కనిపిస్తాము. అమ్మకే కాదు నాన్నకు కూడా అంతే. మనకు అనిపిస్తుంది మనం పెద్దవాళ్ళు అయిపోయాము అనేసి. నిన్న ఉన్న పూలన్నీ పెరుక్కొచ్చి అయితే కట్టి పెట్టింది, తలదువేసి అయితే పెట్టింది అమ్మ.
ఆవుల దగ్గరకైతే వెళ్ళాలి. మా షెడ్ దగ్గర అయితే ఆవులు ఉంటాయి. పొద్దున్ననే వెళ్ళైతే
వెళ్ళైతే కసువు కోసుకొని వచ్చేసినారు. ఈ బండి నిండా కోసుకొస్తే మాకు రెండు రోజులకైతే కసువు వస్తుంది, అంటే ఆవులకు సరిపోతుంది. పొగలంతా అయితే వేయము, మధ్యాహ్నం పైన ఆవులు మేపేకైతే తోలుకొని వెళ్తాము. షాప్ కటర్ అయితే ఉందండి, ఇలా కట్ చేసి అయితే అన్నిటికీ పోసేస్తాము. రింగులు అయితే ఉన్నాయి, రింగులతో పాటు ఘాట్లు కూడా ఉన్నాయి. ఒక్కొక్క టైంలో ఒక్కొక్క చోట అయితే కట్టేస్తాము. నైట్ అయితే షెడ్లో కట్టేస్తాము, పగలుపూట అయితే ఇలా బయట కట్టేస్తాము. ఈ మధ్య వాన పడింది కాబట్టి కొంచెం రచ్చరచ్చగా ఉంది, కానీ నీట్గానే అయితే ఉంటుందండి. ఇలా మిషన్ కట్ చేయడం వల్ల గడ్డీలు వేస్ట్ కాకుండా ఉంటాయి. ఎంత ముదిరిన గడ్డి అయినా సరే ఆవు అయితే తినేస్తుంది. అట్లా తినడం వల్ల ఆవుకు కూడా బలం అనేది ఉంటుంది. మేకలకు కూడా అదే పెడతాము, గొర్రెలకి అదే పెడతాము, ఆవులకి అదే పెడతాము. పొద్దున్న కాబట్టి ఇలా దీన్ని ఏమంటారు, జీలకర్ర చెట్లు అంటాం మేమైతే. దాని కింద అయితే కట్టేసేస్తాము. మాన్లు నాటుకోండం మేము, ఎండ తగలకుండా. పొద్దున్న దూళ్ళు అక్కడ, మళ్ళీ షెడ్లో అయితే బయట షెడ్ ఒకటి ఉంది, అక్కడైతే చిన్న దూళ్ళకి ఒక్కొక్క గిన్నె పోసి ఇట్లా చెట్ల కింద కట్టేసేసి, పెద్ద ఆవులకైతే ఘాట్లలో పోసి కట్టేసేస్తే మధ్యాహ్నం వరకు మళ్ళీ అవుట్ పని అయితే ఉండదు. మన పని ఏమన్నా ఉంటే చేసుకోవచ్చు. మేము టెంకాయ చెట్లు నారైతే వేసాము, రెండు అయితే మొలకలు వస్తూ ఉన్నాయి.
దాంతోపాటు ఇంకా మా గొర్రెలు, మా ఆవులు, ఆవుల షెడ్డు, కోళ్ళు, కోళ్ళు గూడు అన్నీ అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. తర్వాత అయితే ఆవులకైతే ఇప్పుడు మేత పోస్తున్నాము. ఇట్లా షెడ్లో అయితే ఆవులకి వేస్తాము. అక్కడైతే రెండు రెండు గిన్నెలు పోసేస్తే కూడా ఆవులకి ఎక్కువ పోయాలి కాబట్టి మేత సరిపోతుంది. అందుకోసం అయితే షెడ్లో ఆవులకు పోస్తాము. అన్నిటికీ రెండు రెండు గిన్నెలు అయితే పోసేస్తాము. పైన చూసారు కదండి, ఇది గొర్రెలు అనమాట. గొర్రెలు కట్టేసుకునే స్టాండు. దీనికోసం ఒక వీడియో చేయమన్నారు, నేనే చేయలేదు ఇంకా, ఎలా కట్టేస్తారు ఏమి అనేసి. ఈ పనులన్నీ చేసేసి ఇంట్లో అన్నం అయితే తినేసి చేను దగ్గరకైతే వచ్చాము. బీరగింజలు నాటేకి చాలా రోజులుగా జనాలను పిలుస్తూ ఉంటే రాలేదు. అమ్మ మాకు తోడుంది కాబట్టి నాటేతామనేసి చేను దగ్గరకైతే వచ్చాము. బీర టమోటా చెట్లలో బీరగింజలు నాటుతాము. బర్రెలు కూడా ఒక బర్ర నలభై రూపాయలు ముప్పై ఐదు రూపాయలు నాకు సరిగా గుర్తులేదు. అంత డబ్బులు పెట్టి టమోటా చెట్లకైతే నాటుతమి. రెండు కోతలకైతే రేటు వచ్చింది. మళ్ళీ అయితే అస్సలు రేట్ లేదు. మా ఫ్రెండ్ కొడుకు ధనా కొడుకు అనమాట వచ్చాడు అక్కడికి. ఎక్కడో వెళ్తా ఉండి దారి పక్కలోనే కాబట్టి మన చేను అక్కడైతే వచ్చాడు. ఇంకంతా నాటుతూ ఉండాము. ఈ బీరగింజలు నాటేస్తే అన్నా కొన్ని రోజులు ఉంటుంది, ఎందుకంటే బర్రెలు నాటేకి గానీ ఎక్కువ డబ్బులు ఇచ్చినాం కదా, ఈ పంట పంట పెట్టుకుందాము అనే ఉద్దేశంతో నాటుతూ ఉండాము.
ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి అయితే టమోటాలు పెరుక్కుంటా ఉన్నాడు. తన జతలో వచ్చిన అబ్బాయి నేను వీడియో తీస్తా అంటే పరిగెత్తా ఉన్నాడు. నాటేసాం గింజలు.
గా గింజలు నాటింది అయితే అయిపోయింది. ఇంటికైతే బయలుదేరేసాము. ఇంట్లో పనులు అయితే చేసుకోవాలా. మొత్తం మొత్తం నాటేసామన్నమాట మేమే, జనాలను ఎవరిని పెట్టుకోకుండా.
ఇంటికి వచ్చి అన్నం అయితే చేశాను. పొద్దున్నే సంగటి చేశాను కదా, మధ్యాహ్నం ఖచ్చితంగా అన్నం అయితే కొంచెం ఉండాలి. అన్నము, కూరాకు పులుగూర, రసము అయితే తినేసి తర్వాత అయితే చీరలు కొనడానికి కొంతమంది కస్టమర్స్ అయితే వచ్చారు. రెండు చీరలు అయితే అమ్మాను. చూడండి, మళ్ళీ అంతా మడిచి అయితే పెట్టుకుంటున్నాను. ఇవంతా మడతేసి పెట్టేసి మన బట్టలనైతే ఉతికారేసినాను నిన్న, వాటినైతే మడత పెట్టుకుంటున్నాను. తర్వాత అయితే ఉన్న బట్టలనంతా అయితే సరుపులో అద్దాను. ఇంక ఉతికేయాలి. ఎందుకు అంటే మా వాషింగ్ మిషన్ రిపేర్ అయిపోయింది. అప్పటి నుంచి నాకు బట్టలు ఉతకడం పని అయిపోయింది.
ఆవులు వస్తాయి.
మేపేకైతే కీలేరికిపోయినాయి. ఆ లోపలైతే బట్టలు ఉతికారేసేస్తే మళ్ళీ మనకు కొన్ని పనులు ఉంటాయి. టీ పెట్టి ఇవ్వాలి, పాలు కొలుసుకోవాలి, ఈ పనులంతా అయితే ఉంటాయి.
చూడండి, ఆవులు అయితే వచ్చేసాయి. పొద్దంతా పోయింది. ఇంకైతే ఈరోజుతో మా పని అంతా ముగిసిందన్నమాట. పగలంతా ఆవులు మేపుకైతే పోతాయి, సాయంత్రం ఇట్లయితే వస్తాయి. మా మామ తోలుకుపోతాడు ఆవులు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.